చిన్నారులు కాదు, చిచ్చర పిడుగులం, భావి భారత శాస్త్రవేత్తలమని నిరూపిస్తూ పట్టాభిపురంలోని జీకేఆర్ స్కూల్ విద్యార్థులు సైన్స్ నమూనాలను రూపొందించారు. జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు పట్టాభిపురంలోని జీకేఆర్ స్కూల్లో శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనేక నమూనాలను విద్యార్థులు ప్రదర్శించారు. ప్రిన్సిపల్ శైలజ మాట్లాడుతూ విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాల్లో ప్రోత్సహించే క్రమంలో సైన్స్ డే వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. స్కూల్ డైరెక్టర్ కొండారెడ్డి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ మనం అందరం కూడా సైన్స్ ఎక్స్పో చేసుకోవడం జరుగుతుంది. అన్ని స్కూల్స్లో కూడా మ్యాక్సిమం ఈరోజు ఈ సెలబ్రేషన్ జరుగుతుంది. అలాగే మన G K R high school Pattabhipuram and I T Agraharam బ్రాంచెస్లో కూడా ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల పిల్లల్లో నైపు నైపుణ్యం ఎలా ఉంది అనేది మనం వాళ్ళ క్రియేటివిటీ బట్టి మనం అర్థం చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు ఏ ప్రోడక్ట్ గురించి, ఏ ప్రాజెక్ట్ ఎలా చేయాలనే డిఫరెంట్ థాట్స్ తోటి ఆలోచించి చేయడం జరుగుతుంది. పేరెంట్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతారు. సో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వాళ్ళు ఎంతవరకు దాన్ని మోడిఫికేషన్ చేయగలరు, బెస్ట్ ప్రజెంటేషన్ ఇవ్వగలరు అనేది పేరెంట్స్ కూడా బాగా ట్రై చేస్తారు. సో ఇది ఎవ్రీ ఇయర్ కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.